నమస్తే, మీరు చూస్తున్నది మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు జరిగిన ప్రత్యేక కార్యక్రమాలు ఇప్పుడు వీక్షిద్దాం. ఇటీవల జమాతే ఇస్లామీ హిందూ వారి ఆధ్వర్యంలో కొత్తగూడెంలోని పెద్ద బజార్లో వర్తక వ్యాపారస్తుల మధ్య ఏర్పాటు చేసిన ఈద్ మిలాప్ కార్యక్రమంలో మత సామరస్య సందేశాన్ని వినిపించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. మానవత్వమే మతం, సర్వమానవ సౌభ్రాతృత్వమే మతం యొక్క అభిమతం. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. నేటి సమాజంలో మానవతా విలువలు అంతరించిపోయినాయని, ప్రేమ, దయ, జాలి, కరుణ, పరోపకారం, శాంతి, సమైక్యత మృగ్యమైపోయినాయని, మనిషి ధనం వెంట పరుగులు తీస్తూ సాటి మనిషిని ప్రేమించే పరిస్థితిలో లేడని, కంటికి కనిపించే మనిషిని ప్రేమించకుండా కనబడని దైవాన్ని ఏ విధంగా ప్రేమించగలమని, ఏ మత సారాంశమైన మంచిని పెంచేదిగా, మానవతను పంచేదిగా, శాంతిని చూపేదిగా, సమానతను చాటేదిగా సర్వమానవ సౌభ్రాతృత్వమే మతం యొక్క అభిమతంగా కొనసాగాలని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, కవి, సినీ గీతా రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. ఇటీవల జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో కొత్తగూడెంలోని పెద్ద బజారులో వర్తక వ్యాపార సంఘాల మధ్య ఏర్పాటు చేసిన ఈద్ మిలాప్ కార్యక్రమంలో గౌరవ అతిథిగా పాల్గొన్న ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, మూడు మతాల గ్రంథాలైన బైబిల్, ఖురాన్, భగవద్గీత చెప్పిన సారాంశం ఒక్కటేనని, మానవత్వం, మంచితనం, ప్రేమ, పరోపకారం, శాంతి, సమాధానం, త్యాగం మానవాళిలో పెంపొందించడానికి, ఒకరికొకరు అందించుకోవడానికి, కానీ ఆయా మతాలకు సంబంధించిన ఆచార వ్యవహారాలను, సాంప్రదాయాలను, బూజు పట్టిన సిద్ధాంతాలను మాత్రమే అనుసరిస్తున్నారు తప్ప ఆ మత గ్రంథాల సారాంశమైన ప్రేమను పెంచడం లేదని, పంచడం లేదు. ముఖ్యంగా ఇప్పుడు మానవ జీవన సరళిని కోవిడ్కు ముందు, కోవిడ్కు తర్వాత అని పరిగణించాలి. ఎందుకంటే కోవిడ్ ఉపద్రవంలో కోవిడ్ మహమ్మారి లక్షలాది ప్రాణాలను కబళించింది. భయభ్రాంతులకు గురైన మానవుడు మరణం అనేది ఎవరికైనా ఎప్పుడైనా సంభవించవచ్చు అని ధృవీకరించుకొని ఎక్కువ కాలం జీవించడానికి అత్యుత్తమ ఆరోగ్యపు అలవాట్లు, అత్యుత్తమ ఆహారపు అలవాట్లను నేర్చుకొని పాటిస్తూ తన జీవనకాల పరిమితిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అంతేగాక ముఖ్యంగా ఈ కోవిడ్ దెబ్బతో తను చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, అరాచకాలు గుర్తు చేసుకుంటూ తను చనిపోతే నరకానికి పోతాను అనే పాప భీతితో మాత్రమే మతాన్ని ప్రేమిస్తున్నాడు, ఆ దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. కానీ సాటి మనిషిని ప్రేమించడం లేదు, ఆదరించడం లేదు. ఇది కోవిడ్ వలన జరిగిన దుర్మార్గపు మానవ ఆలోచన సంక్షోభం.
ఇక కోవిడ్ ఉపద్రవంతో జరిగిన ఒక ప్రయోజనం ఏమిటంటే కూరగాయలు, పండ్లు, బజ్జీలు, స్నాక్స్ యొక్క వినియోగం పెరిగి పేదవారైన చిరు వ్యాపారస్తులకు జీవనోపాధి లభిస్తున్నది. ఇది ఎంతో సంతోషకరమైన అంశం. మానవత్వం లేని దైవత్వం లేదు. There is no divinity without humanity. అందువలన అన్ని మతాలు కూడా సాటి మనిషిని ప్రేమించి, సాటి మనిషిని ఆదుకొని అక్కున చేర్చుకునే గుణ లక్షణాలను కలిగి ముందుకు సాగాలని, అప్పుడే భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ తన అపరిమిత మేధస్సుతో రూపొందించిన రాజ్యాంగంలోని 1 ఈక్వాలిటీ, 2 లిబర్టీ, 3 జస్టిస్, 4 సవర్జినిటీ ప్రాధాన్యత అంశాలకు న్యాయం జరిగినట్లని ఆచార్య డాక్టర్ మద్దెల అభిప్రాయపడ్డారు. ఇటువంటి మత సామరస్య కార్యక్రమాలను నిర్వహిస్తున్న జమాతే ఇస్లామీ హింద్ను అభినందించారు. అనంతరం ఆచార్య డాక్టర్ మద్దెల స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం అనే గీతాన్ని అద్భుతంగా ఆలపించి అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు, విశిష్ట అతిథిగా హాజరైన జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర నాయకులు శ్రీ సాదిక్ అలీ ప్రసంగిస్తూ విశ్వ మానవ కళ్యాణ దిశగా మతం యొక్క మనుగడ సాగాలని, అన్ని మతాల సారాంశం ఒక్కటే అని, అన్ని మతాలు అన్ని కులాలు ఐక్యమత్యంతో సాగినప్పుడే ఈ సమాజం శాంతి సమాధానాలతో సంతోషకరంగా సాగుతుందని, అన్ని మతాలు మానవత్వాన్ని పెంచాలని పంచాలని పిలుపునిస్తూ అనాదిగా మానవ జీవన పరిమాణాన్ని, మతాల యొక్క ఆవిర్భావాన్ని విశదీకరించారు. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హిందూ వారు రూపొందించిన సృష్టికర్త వైపు అనే పుస్తకాన్ని శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. ఈ కార్యక్రమానికి జమాతే ఇస్లామీ హిందూ నాయకులు జహంగీర్ పాషా సభ అధ్యక్షత వహించారు. అందరిలో ఆలోచనను రేకెత్తించిన ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, జమాతే ఇస్లామీ హిందూ రాష్ట్ర నాయకులు సాదిక్ అలీ, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, జహంగీర్ పాషాతో పాటు శ్రీనివాస వస్త్రాలయం పద్మావతి సిల్క్ అధినేత మొరిశెట్టి భవానీ ప్రసాద్, వసుంధర సుమంగలి అధినేత తాటిపల్లి శంకర్ బాబు, రాజ్యలక్ష్మి జ్యువెలరీస్ అధినేత పులి రాజశేఖర్, సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి కార్పొరేట్ ఉపాధ్యక్షులు వంగా వెంకట్, పిఆర్టీయు రాష్ట్ర నాయకుడు డి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయ ఉద్యమ నాయకులు comrade SK Dastagiri Saibaba, MD Shafi Mohammed Ahmed, Bharat Ratna Ambedkar సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ స్టీవెన్ లాజరస్, కార్యక్రమ నిర్వాహకులు ఆబిద్, వారణాసి సురేష్, వాహెద్, వాహబ్ తదితరులు పాల్గొన్నారు. నిరంతరాయంగా చూస్తూనే ఉండండి మీ ETV4U కార్యక్రమాలు.